Hello hi అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. హ్యాపీ సాటర్డే, వీకెండ్ కదా. సో ఇగో ఇక్కడైతే నేను హెయిర్ ప్యాక్ కోసం అని చెప్పేసి మందారాకులు పెట్టాను. ఇక్కడ పాలు పెట్టేసిన బాబుకి బాక్స్లోకి. ఇక్కడైతే ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇడ్లీ బాబుకి పెట్టేసిన, ఆల్రెడీ తింటున్నాడు. సో ఇక్కడైతే ఇగో పల్లీ చట్నీ, సొరకాయ కర్రీ కూడా రెడీ చేసేసిన. ఎందుకంటే ఈరోజు కొంచెం పనులు ఉన్నాయి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్ని చేసేసుకుంటున్నా. ఇక్కడైతే చారు పెట్టేసిన, బాబుకి బాక్స్లోకి బాక్స్ కట్టాలి ఈరోజు, బాక్స్కి పెట్టేసిన. ఇప్పుడు ఇక్కడైతే పప్పు పెట్టేసినాను. సో ఇక్కడైతే చారు అవుతుంది, పాలు, ఇంకా వంట ప్రాసెస్ అయితే అయిపోతుంది. బాబుకి బాక్స్ అయితే కట్టేద్దాం. రైస్ అవుతుంది. సో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇప్పుడు వంట ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఈ బౌల్స్ కూడా కొంచెం ఉన్నాయి, అవి కూడా చేసేసుకుంటే అయిపోతుంది. బయట బట్టలు ఉన్నాయి. సో ఈరోజు అయితే నేను ఏమేమి చేస్తాను ఏంటి అనేది నేనైతే వీడియో తీస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Thank you. ఈ హెయిర్ ప్యాక్ చాలామంది అడిగారు కదా, కొంచెం వాటర్, ఒక మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. పోసుకొని మందార ఆకులు ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫస్టే మనం స్టవ్ ముట్టించక ముందే వాటర్లోనే మందారాకులు, మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఇవి లో ఫ్లేమ్లోనే ఇగో ఇలా చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. మంచిగా ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది వాటర్. తర్వాత ఇదంతా కూడా మనము కొంచెం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత బాగా ఇట్లా చేతితో స్మాష్ చేయాలి. ఆకులన్నీ కూడా చేతితో బాగా స్మాష్ చేస్తే జెల్ వస్తుంది. మందారాకుల నుంచి జెల్ వస్తుంది కదా మనకి, ఆ జెల్ వస్తుంది. ఆ జెల్ అంతా కూడా మనం మంచిగా తలకు అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉండి మంచి హెయిర్ బాత్ చేస్తే చాలా సాఫ్ట్ ఉంటుంది హెయిర్. నాకైతే బాగా వర్క్ అయింది, అందుకని నేనైతే మళ్ళీ స్టార్ట్ చేసిన. అసలు యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ అంటే మన హాలిడేస్ కంటే సమ్మర్కి ముందు చేసిన మంచి రిజల్ట్ వచ్చింది. సమ్మర్లో ఇంకా నన్ను స్కిప్ చేయాల్సి వచ్చింది. ఎందుకో ఏమో కొంచెం పనుల వల్ల, వేడి వల్ల నేను తట్టుకోలేకపోయినా. ఇక మందారాకులు 2 మంత్స్ పెట్టలేదు. పెట్టకపోయేసరికి మళ్ళీ హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది. సో మళ్ళీ ఇప్పుడు మొన్న ఒక 15 డేస్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసిన, మళ్ళీ నాకైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ఇప్పుడైతే కంటిన్యూ చేసేద్దాం, మళ్ళీ స్కిప్ ఎక్కడ కూడా <laughs> ఆపొద్దు అని అనిపిస్తుంది.
నా హెయిర్ చూసారు కదా, చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం ఓకే పర్లేదు బాగుంది. చాలామంది అడిగారు కదా, అందుకని ఇదైతే పెడుతున్నాను నేను. సో నేనైతే మందారాకుల నుంచి తీసుకున్న రసం అయితే ఇగో ఇలా వచ్చింది. మంచిగా 1 టీ గ్లాస్ ఏమంటారు, పెద్ద glass water only tea glass అయ్యే వరకు మరిగించాలన్నట్టు ఇలా వస్తుంది. మందారాకుల జ్యూస్ ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఇది తలకు అప్లై చేయాలి. మనం మంచిగా తలకు అప్లై చేసి ఒక 1 అవర్ తర్వాత వాష్ చేసుకుంటే బాగుంటుంది. చూడు, బాయ్. హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో రేవంత్ నేను ఇద్దరం అయితే రెడీ అయిపోయినాము. సో మార్నింగ్ టైం వచ్చేసి 9:30. సో ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు రేవంత్తో అయితే కాసేపు స్పెండ్ చేయాలి, రేవంత్తో మాట్లాడాలి. హాయ్ చెప్పు రేవంత్, హాయ్ హాయ్ చెప్పు. హాయ్ అందరికీ, how are you, ఎలా ఉన్నారు? నవ్వు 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 నవ్వు. అవు హాయ్ చెప్తుండ, హాయ్ కొడతాడంట. కొట్టదు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఈ మధ్య బాగా కొడుతున్నాడు, చెప్పిన పని వింటలేడు, చెప్పిన మాట వింటలేడు రేవంత్. హాయ్ చెప్పినానా? హాయ్ హాయ్ రేవంత్. రేవంత్ పోదామా ఆచకి? మేము బయటకు వెళ్తున్నాము, రేవంత్ వస్తా అని వాళ్ళ డాడీని ఎత్తుకోమన్నాడు. చూడండి, కూరగాయలకు వెళ్తున్నాం అంతే మేము. నేను వస్తా అని వాళ్ళ డాడీ మీదకి ఎక్కిండు. వస్తావా రేవంత్, వస్తావా?
మంచిగా ఉన్నాయి అయితే. కూరగాయలన్నీ తీయండి. పెద్ద కవర్ లేదా? ఇగో ఇగో. మేడం, బ్యాగ్ తెచ్చినా కూడా బ్యాగ్ లేదు.
మళ్ళీ కవర్లు కావాలిగా మాకు.
బాగులేదా?
ఇంకోటి వేయాలా చిన్నది? బెండకాయ ఏ పెద్దగా ఉన్నాయి, లేతగా ఉన్నాయో లేవో.
మేడం, లేదే.
ఉన్నాయి ఉన్నాయి.
ముదిరితే మనం రేపు వండుకోం కదా.
ఉన్నాయి.
ఇప్పుడు బీరకాయ తీసుకున్నాం, ఆలుగడ్డ తీసుకున్నాము.
ఏం తీసుకున్నావు?
అవి 2 రోజులు ఆగితే ముదురుతాయి.
ఏం తీసుకుంటావు? వంకాయ.
వంకాయ
మేడం ఇట్లాంటివి ఏరుకున్నాం.
చిన్నవి
చిన్న చిన్న ఉన్నాయి పెద్ద ఎందుకు?
అవి 2 రోజులు ఆగితే ముదురుతున్నాయి ఫ్రిడ్జ్లో కూడా.
ఇంకా చిన్న ఇరవై పావు కిలో.
పావు కిలోనే.
పావు కిలో. పావు కిలో కాదా? మామూలుగా లైట్
మాకు పిల్లలు ఎక్కువ తినరు, మేమిద్దరమే. కొత్తిమీర మంచిగా లేదా?
ఉన్నాయి.
10 రూపాయలు.
బ్యాగ్ లేదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, తను వచ్చేసి మా అన్నయ్యని, మా సొంత అన్నయ్య. తను బర్త్డే ఉండే ఈరోజు 6th July 6th రోజు. సో ఇగో రేవంత్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో, మా అన్నయ్య ఎత్తుకున్నారు. సో రేవంత్కి మామ అంటే కూడా చాలా ఇష్టం. మామని చూడగానే ఇట్లా చాలా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ మా అన్నయ్యకైతే బర్త్డే విషెస్ అయితే చేయండి. Happy birthday Sandeep, many more happy returns of the day. Sandeep అంటున్నా అని అనుకుంటున్నారా? నాకైతే అన్నా అని అలవాట్లేదు, సో సందీప్ అనే పిలుస్తాను ఒక ఫ్రెండ్స్ లాగా. So thank you, thank you so much.